అమ్మో అమ్మో.
సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే విద్యార్థికి గుండె నొప్పి, సకాలంలో స్పందించి సిబ్బందికి అక్కడ ధన్యవాదాలు తెలిపిన ఆర్టీసీ ఎండి సజ్జనార్.
అమ్మయ్యా, ఇన్నాళ్లకు మీ అబ్బాయి పెళ్లి కుదిరింది. దీని అంతటి కారణం మీరే పేరయ్య గారు. మీకు చాలా రుణపడి ఉంటాం.
మీరు ఇక్కడ చూసుకుంటే బస్సులో గుండె నొప్పితో బాధపడుతున్న ఒక విద్యార్థికి సకాలంలో వైద్య సాయం అందించి ఉదారత చాటుకున్న తమ సిబ్బందిని టీజీఎస్ ఆర్టీసీ యాజమాన్యం అభినందించింది.
ఉట్టి మాటలేనా సీతయ్య గారు? ఈ సంబంధం కుదరటానికి నేను ఎంత కష్టపడ్డానో మీకు తెలియంది కాదు.
సో హైదరాబాద్లోని బస్ భవన్లో ఆదిలాబాద్ జిల్లా భైంసా డిపోకు చెందిన conductor G Gangadhar, bus driver B గంగాధర్లను కూడా టీజీఎస్ ఆర్టీసీ ఎండీ ఇక్కడ వీసీ సజ్జనార్ గారు అయితే ఉన్నతాధికారులు అందరూ కూడా కలిసి సన్మానించారు. నగదు కూడా అందజేశారు. ఈ నెల 9న ఆదిలాబాద్ జిల్లా భైంసా డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు భైంసా నుంచి నిర్మల్కి అయితే వెళ్తుంది. ఈ క్రమంలో ఆర్టీసీ బస్సు దిలావర్పూర్ వద్దకు రాగానే అందులో ప్రయాణిస్తున్న 12 ఏళ్ల విద్యార్థి కిరణ్కు ఒక్కసారిగా గుండె నొప్పి వచ్చింది. ఈ విషయాన్ని గమనించిన కండక్టర్ జి గంగాధర్ డ్రైవర్కు చెప్పడంతో అప్రమత్తమైన గంగాధర్ బస్సును రోడ్డు పక్కన నిలిపివేశారు. వెంటనే విద్యార్థికి ప్రాథమిక చికిత్స అందించారు. ఆరోగ్య పరిస్థితిపై విషమించడంతో వెంటనే కిరణ్ను బస్సులోనే సమీపంలో ఉన్న నర్సాపూర్ పిహెచ్సికి తరలించారు. సకాలంలో ఆసుపత్రికి తీసుకురావడంతో విద్యార్థికి ప్రాణాపాయం అయితే తప్పిందని అక్కడ వైద్యులు అయితే చెప్పారనమాట. సమయస్ఫూర్తితో వ్యవహరించి విద్యార్థి ప్రాణాలు కాపాడిన డ్రైవరు, కండక్టర్లను టీజీఎస్ ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ గారు అభినందించారు. ఆపద సమయంలో ఆర్టీసీ సిబ్బంది సేవాభావం కలిగి ఉండటం గొప్ప విషయమని కొనియాడారన్నమాట. ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానం కూడా చేర్చడంతో వారికి ఆపద సమయంలో మేము ఉన్నామని భరోసా కల్పించారని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదాన్ని సైతం లెక్క చేయకుండా వీరైతే సాహసం చేసి కాపాడారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.